Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచన భాగాన్ని చదువుకుందాం. మనము కూడా ప్రతి భారమును సిలువగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఒక చక్కటి విషయాన్ని లేఖనం మనకు జ్ఞాపకం చేస్తున్నది. ఏంటి ఆ విషయం అని అంటే, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి యేసు వైపు చూచుచు అనే మాట మనం చూస్తున్నాం. అంటే సులువుగా సులువుగా వచ్చేసేటువంటి పాపము మనకంతగా పాపముగా అనిపించదు. సులువుగా ఇది చిక్కుల్లో పెట్టేస్తుందట. చిక్కుల్లో పడిపోయినటువంటి వాడు బయటపడాలంటే బహు కష్టం ప్రియులారా, గమనించండి. ఎందుకంటే దాంట్లో పడేంత వరకు వానికి తెలియదు, అయ్యో ఇది పాపమా, ఇది తప్ప, ఇది ఇంత నేరమా, దీనికి ఇంత శిక్ష ఉంటుందా అని మాత్రం తర్వాత తెలుస్తుందట. సులువుగా చిక్కులు పెట్టు పాపములలో మనము చిక్కుకొనకూడదని అపోస్తలుడైనటువంటి పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. పెద్ద పెద్ద పాపాలు కాదండి, ఆ పాపాలు మనం చెయ్యము, వాటికి భయపడతాం. అది చేయడానికి కూడా మనం ఇష్టపడం. దొంగతనం చేయడానికి భయపడతాం, వ్యభిచారం చేయడానికి భయపడతాం, తాగడానికి భయపడతాం, సినిమాలకు వెళ్ళడానికి భయపడతాం, ఏదన్నా చేయడానికి మనం భయపడుతూ ఉంటాం. ఎందుకు? అందరు చూస్తుంటారు, అందరు చూస్తారని. అయితే ఈ సులువుగా చిక్కులు పెట్టేటువంటిది మనకే తెలియకుండా చేస్తుందట అది. మరి అంత సులువుగా చిక్కులు పెట్టే పాపం ఏంటి? ఆ సులువుగా చిక్కులు పెట్టే పాపం ద్వారా నష్టం ఏంటి అనే విషయాన్ని ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో ధ్యానిద్దాం. చూడండి ప్రియులారా, తీతుకు పత్రిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయములను మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకులను భోగములకును దాసులమైన ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి. చూడండి, అసూయ యందును కాలము గడుపుచు ఉంటిమి అని వాక్యం సెలవిస్తున్నది. మునుపు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపము ఏంటయ్యానంటే లేఖనం సెలవిస్తూ ఉన్నది అసూయ అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ అసూయ అనేటువంటిది ఏం చేస్తుంది అని అంటే జీవితాలను పతనం చేస్తుంది, కుటుంబాలను పతనం చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యముగా ఇది ఎవనిలో అయితే పని చేస్తుందో వాని జీవితాన్ని నాశనము చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. చాలామందికి ఈ రోజుల్లో ఉండేటువంటి అనారోగ్యాలలో ఒక రోగం ఏంటంటే అది చిన్నలకు కానీ, పెద్దలకు కానీ, యవనస్తులకు కానీ, వృద్ధులకు కానీ చాలా అందరికీ మధ్యన వచ్చేస్తుంది. ఏంటి ఆ రోగం అంటే షుగర్. షుగర్ ఎవరికైతే వస్తూ ఉందో వారి శరీరాన్ని అది ఏం చేస్తుందట? తినేస్తుందట. ఈ అసూయ కూడా ఎవరిలో ఉంటుందో వారి భక్తిని, వారి విశ్వాసాన్ని, వారి ప్రార్థన జీవితాన్ని, వారి ఆత్మీయతనంతా కూడా పాడు చేస్తుందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారిని ఆనాడు తన సహోదరులు సహోదరులందరూ కలిసి ఎందుకు ఆయనను అప్పగించారు అని అంటే వాక్యం సెలవిస్తుంది, వారు అసూయ చేత, అసూయ చేత అని మనం చూస్తూ ఉన్నాం. వారు అసూయ చేత మాకంటే ఎక్కువైపోతున్నాడు, మాకంటే గొప్పవాడైపోతున్నాడు, మాకంటే పేరు ప్రఖ్యాతలు ఎక్కువ వస్తున్నాయి, మనల్ని కొలిచేవారు లేరు, మనల్ని పొగడేవారు లేరు, మనల్ని మెచ్చుకునేవారు లేరు అని చెప్పి అసూయ పడుతున్నారు యేసుక్రీస్తు వారిని మీద. యేసుక్రీస్తు వారి మీద ఎందరైతే అసూయపడ్డారో ఆ అసూయపడిన వాళ్ళందరూ కూడా ఆయన్ని చంపేంత వరకు విడిచిపెట్టలేదు. అంత పగ, అంత కోపం, అంత ద్వేషం, అంత ఈర్ష ఆ వ్యక్తులలో పుట్టుకొచ్చింది ఆయన మీద. కారణం ఏంటంటే ఆయన తప్పు చేశాడని కాదు, అన్యాయం చేశాడని కాదు, మోసం చేశాడని కాదు, ఆయన గొప్పగా అవుతున్నాడని చూసి వారు ఓర్వలేక, ఆయన చేసిన మంచి కార్యాలకు తట్టుకొనలేక, ఆయన చూపించే ప్రేమను వీరు పొందుకొనలేక అసూయ పరులైపోయి మాకు రావాల్సిన పేరు ప్రఖ్యాతలు ఘనతలు ఆయనకు వెళ్తున్నాయని చెప్పి అసూయ పడుతూ ఉన్నారు. ఆ అసూయ పరులందరూ కూడా వానిని సిలువ వేయము, వానిని సిలువ వేయమని కేకలు వేసి ఆయనను అపహాస్యము చేసి ఆ సిలువ యజ్ఞానికి వారు అప్పగించారని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే 15వ వచనంలో వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కొందరు అసూయ చేత ఆయనను ప్రకటించుచున్నారట, కొందరేమో అసూయ చేత ప్రకటిస్తూ ఉన్నారట. చాలా స్పష్టంగా అక్కడ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు సంఘాలలో గనక మనం గమనిస్తే అది విశ్వాసులు కానీ సేవకులు కానీ కాంపిటీషన్ అయిపోయింది, ఎక్కువ ఎక్కువ పోటీ అయిపోయింది. వాడు చేశాడు మేం చేయాలా, మేం చేసాము వాడు చేయాలా, ఒకరికొకరు పోటీ, ఒకరికొకరికి పోటీ, పోటీలతో ప్రకటించుకుంటున్నారు.
అసూయ చేత ప్రకటించుకుంటున్నారు. వారు ఉపవాసాలు చేశారు, మేము ఉపవాసాలు చేయాలి. వాళ్ళు స్వస్థతలు చేస్తున్నారు, మేము స్వస్థతలు చేయాలి. వాళ్ళు అది చేశారు, మేము ఇది చేయాలి. ఇది కాదు క్రైస్తవ్యం. అసూయ చేత ఆనాడు వాళ్ళు క్రీస్తును ప్రకటిస్తున్నారట. నువ్వు ప్రార్థన చేసిన, పాటలు పాడిన, సంఘానికి వెళ్ళిన, దేవునికి కానుకలు ఇచ్చిన, దేవుని నువ్వు ఏ విధంగా ఘనపరుస్తున్నావో అది నీ హృదయపూర్వకంగా చేయాలి. కానీ ఎదుటి వాళ్ళ కోసమో, నీ పేరు కోసమో, ఎదుటి వాళ్ళను చూస్తూ నువ్వు చేయడము కాదు, నువ్వు చేయడం కాదు. అలాగ చేయుట నీ జీవితానికి మేలు కాదు. అలాగూ అసూయతో ఉన్న వారందరూ కూడా శరీర సంబంధులని లేఖనం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనములో ఇదే మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. మీరు అసూయ చేత ఉండటము చేత శరీర సంబంధులై ఉన్నారు. శరీర సంబంధులు దేవుని మహిమపరచలేరు, దేవుని ఘనపరచలేరు, దేవుని కొనియాడలేరు, దేవుని కొరకు వాడబడలేరు. వాళ్ళు ఏమి చేసినా వాళ్ళ మెప్పు కోసమే చేస్తారు, వాళ్ళ మెప్పు కోసమే చేస్తారు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు నీవు నీ మెప్పు కోసం కాదు, ఇతరులు చూడడం కోసం కాదు, ఇతరులు చూసి చేయడం కాదు, దేవుని మహిమ కొరకు నువ్వు ఏదైనా చెయ్యి. అసూయ అనేది బహు ప్రమాదకరమైనదని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. భేదములు, మితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చెయ్యువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. మీతో స్పష్టముగా చెప్తున్నాను అన్నాడు. ఏం చెప్తున్నాడంటే స్పష్టంగా దేవుని రాజ్యానికి వెళ్ళరు అని చెప్తున్నాడు. దేవుని రాజ్యానికి ఎందుకు వెళ్ళరు? ఎందుకు వెళ్ళరు అంటే వారు అసూయ చేత ఉండడము కారణము చేత అని వాక్యంలో ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ప్రియులారా, నువ్వు దొంగతనం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, కానీ నీలో ఉన్న దైవ విరుద్ధమైన గుణ లక్షణం అసూయ ఉండుట కారణము చేత నువ్వేం కోల్పోతున్నావు? ఏం కోల్పోతున్నావు? నీ పరిశుద్ధతను కోల్పోతున్నావు, దైవ దర్శనాలు కోల్పోతున్నావు, ఎదుటి వారి మీద చూపించవలసిన ప్రేమను కోల్పోతున్నావు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని ఆజ్ఞను అతిక్రమించి వేస్తున్నావు. ఎందుకంటే ప్రాముఖ్యంగా పరలోక రాజ్య వారసుడైనటువంటి నీవు, హక్కుదారునటువంటి నీవు దాన్ని కోల్పోతూ ఉన్నావు. పరలోక సింహాసనంలో నువ్వు కూర్చోవలసిన నీవు ఆ హక్కును కోల్పోతున్నావు. ఇది భయంకరమైన నేరము, పాపముగా వాక్యం హెచ్చరిక చేస్తూ ఉన్నది. కనుక నీలో ఒకవేళ ఈ ఉదయకాల సమయమందు ఆ పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతూ ఉండగా వాక్యం వింటున్నటువంటి నీవు అసూయ ఉందా? ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకొని, నిన్ను నీవు పరిశీలన చేసుకొని, రేపటి దిన పునరుద్ధానపు ఆదివార దినం ఆయన సన్నిధికి వెళ్ళేటప్పుడు నువ్వు కడగబడిన వాడవై, పరిశుద్ధపరచబడిన వాడవై ఆయన సన్నిధికి నీతిమంతుడవుగా వెళ్ళి ఆయన సన్నిధిలో పాలు పంపులు, పరిశుద్ధుల విందులో సంతోషమైనటువంటి మనసుతో, నెమ్మది ప్రశాంతత కలిగినటువంటి మనసుతో, నిండు మనసుతో, కల్మషం లేని మనసుతో ఆయనను ఆరాధించి ఆ పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందుకొని నువ్వు ఘనపరచాలని అంటే నీ మనస్సును కడుక్కో, నీ మనసును శుద్ధి చేసుకో. అందుకే యేసుక్రీస్తు వారు అన్నారు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు. ఈ ధన్యులైనటువంటి వారు పరలోక రాజ్యానికి వెళ్తారు. కనుక హృదయాన్ని శుద్ధి చేసుకుందాం. రేపటి దినం జరగాల్సిన ఆరాధనకు మనము ఈ దినమే సిద్ధపడదాం. మనలో ఉన్నటువంటి ప్రతి కల్మషమును తీసివేసుకుందాం. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చి మనల్ని పరిశుద్ధపరిచి ఆయన రాకడకు సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.